సార్ నమస్తే, మీ పేరండి?
పి హరిప్రసాద్, శుభమస్తు షాపింగ్ మాల్లో సేల్స్ మ్యాన్.
ఏం చేస్తారు? ఏంటి సార్, ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? సంవత్సర కాలం పూర్తయింది. వైసీపీ నాయకులు ఏమో సంవత్సర కాలంలో మొత్తం రావణ కాస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్?
ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి రెండోసారి గెలవలేకపోయాడు కాబట్టి ఎవరికైనా ఓడిపోయిన వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్లో ఏ పనైనా సరే జనాలకి చేయాలనే ఆతృతగానే ఉన్నారు. కానీ ఏ మనిషికైనా ఒకేసారి చేయలేరు కాబట్టి నిదానంగా చేసి చూపిస్తూనే ఉంటారు ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి. కాబట్టి
అసలు ఏం సంక్షేమ పథకాలు ఏమైనా అందియా సార్ ప్రజలకి?
ఆల్మోస్ట్గా 85% 90% అందినాయండి. అది అప్లై చేసుకోలేని వాళ్ళకి మటుకు కొద్దిగా నిరాశ చెందిన వాళ్ళు ఉంటారు, ఒక 10% ఎక్కడైనా అది కామనే. కాబట్టి దాన్ని కూడా భర్తీ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.
సార్, లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మెదిరినట్టుగానే అరెస్ట్ చేశారు. ఇంకా ఒక 6-7 రహస్య స్థావరాలు కూడా కనిపెట్టారు. ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
అంతంత పెద్దగానే మనం ఏం మాట్లాడగలుగుతాం. వాళ్ళంతా కూడా తెలిసి తిరిగి ఏ ప్రభుత్వం వచ్చినా అలాంటి అవకతవకలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడేమో వీళ్ళని ఇలా చేశారు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అలా చేస్తారు. కామన్గా మధ్యతరగతి వాళ్ళ వారికి మటుకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అది లిక్కర్ స్కామ్ కానీ ఇంకా వేరే స్కామ్, భూమి స్కామ్ కానీ ఏదైనా కానీ అది ఏంటంటే ఏ రాజకీయ నాయకులైనా సరే ఇలా జరగకుండా ఉండాలని ప్రజలకు ఏదైనా న్యాయం జరిగేలాగా చేయాలి. కానీ వాళ్ళు వీళ్ళు వీళ్ళని వాళ్ళు దూషించుకోవడం కరెక్ట్ కాదు. ఉన్న ఎక్స్పీరియన్స్
సార్, ప్రజలకి ఏం కావాలి అసలు? అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా?
రెండు కావాలండి. ఇప్పుడు మానవ మనిషి అన్నాక కామన్గా రెండు కావాల్సి వస్తాయి. ఇప్పుడు ఉండటానికి ఇల్లు కావాలి, తినటానికి తిండి కావాలి, కొంటానికి గూడు ఉద్యోగం చేసుకుంటే జాబు కావాలి. కాకపోతే ఏంటంటే అన్ని మధ్యతరగతి వాడికి వాళ్ళ బతుకు తగ్గట్టు మధ్యగా ఉండాలి ప్రతిదీ. ఇప్పుడు ఆకుకూర 10 రూపాయలకి 3 ఇస్తున్నారు. అదే రేపు పొద్దున్న ఇంకా మళ్ళీ వరదలు వచ్చినాయి అనుకోండి, ఒకటే ఇస్తామంటారు, రెండు ఇస్తామంటారు. అలా కాదు, వాళ్ళు వానలు వచ్చినా వరదలు వచ్చినా ఉన్న పంటని రైతులు ఇక్కడికి వచ్చి అమ్ముతున్నారని దళారులు చేస్తున్నారు. అలా కాకోకుండా వాళ్ళు చేతులు మారి చేతులు మారి వచ్చేప్పటికి ఒకటి వస్తుంది జనానికి. ఆ ఒకటి కాకుండా మా ఇచ్చేది మధ్యతరగతి వాడు ఎప్పుడు రెండే వండిపోని, 3 ఇచ్చేప్పుడు రెండు వండి న్యాయం. అది ఒకటే వస్తుంది అనేప్పటికి కరెక్ట్ కాదు అది. అలాగే ఏ ప్రభుత్వం అయినా సరే ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, కందిపప్పు, పెట్రోలు, గ్యాసు ఇలాంటివన్నీ కూడా మధ్యతరగతి రేట్లకి ఇచ్చేసేయాలి. అది ఏ ప్రభుత్వం అయినా అప్పుడు జనానికి ఓటేసి గెలిపిస్తారు.
సార్, డెవలప్మెంట్ ఏమైనా గమనించారా?
డెవలప్మెంట్ ఒకేసారి జరగదు కదా సార్, అది నిదానంగా జరిగేది. అటు రాజధాని అయిన తర్వాత కానీ ఇటు జంట నగరాలు చేయటానికి అప్పుడు ఇటుపక్క ఏమైనా చేస్తారేమో కృష్ణా జిల్లా వైపు. గుంటూరు జిల్లా ప్రస్తుతానికి చేస్తున్నాం అని అంటున్నారు. అది చేసే చంద్రబాబు నాయుడు ఇంకా మొదటిసారి ఇది రెండోసారి గెలిచిన తర్వాత మొదటి సంవత్సరమే కదా అయ్యింది. ఇంకా ఇంకో 4 సంవత్సరాలు ఉంది, 2-3 సంవత్సరాలు చూద్దాం, ఇంకా వెయిటింగ్ ఉంది. ఎందుకంటే ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్కి, జనరల్ నాలెడ్జ్ ప్రకారంగా ఉన్న సీనియారిటీకి ఆయన చేసే కెపాసిటీ ఉంది అది. అందుకని జనాలు వాళ్ళు గెలిపించారు.
అంటే ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయనకేమీ చేత కాదు. గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి వైపు నడిపిస్తే వీళ్ళు వచ్చిన సంవత్సరం కాలంలో మొత్తం నాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాన్ని?
మైకి పెట్టండి. ముసలోళ్ళ కుర్రోళ్ళ అని కాదండి, ముసలోళ్ళకు ఉండే ఎక్స్పీరియన్స్ వేరు ఉండిద్ది, కుర్రోళ్ళకి ఆవేశం ఉండిద్ది. ఏం చేయాలనేది ఆలోచించి గైడెన్స్ తీసుకునే వాళ్ళే ముసలోళ్ళు. మీరు గైడెన్స్ తీసుకోకుండా చేసుకునేదే ప్రభుత్వం అనేది అంతా నేనే చేయాలి అని అనుకునేది వాళ్ళు కాలేజీలో మాస్టర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, జడ్జీలు కావచ్చు, ఇతర ఎవరైనా ఎనీథింగ్ కోచింగ్ తీసుకోకుండా అనేది చేయటం అనేది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు అనుకుంటారు అసలు?
ఓటమి గెలుపు అనేది కామన్ అండి. దానికి ఎందుకు ఓడిపోయారు అనేది దానికి సమాధానం ఉండదు, ఎందుకు గెలిచారనే దానికి సమాధానం ఉండదు, అంతే.
మరి ఏం చెప్తారు మరి? మళ్ళీ నిన్న కూడా నెల్లూరు జిల్లాలో మైనింగ్లో బాగా దోచుకున్నారని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ మీద కేసు ఫైల్ చేశారు. ఆయన కూడా అక్కడ దాక్కున్నారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేప్పటికి ఇలాగ అంటున్నారు, జగన్ గారి ప్రభుత్వంలో వచ్చేప్పటికి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళు పార్టీ వాళ్ళందరూ దాక్కున్నారు అని అయ్యని ఇయ్యని ఏలెత్తి అవన్నీ ఏంటంటే కామెంట్స్ అనవసరం మనకి. జనానికి ఎక్కిన తర్వాత ఎవరు ఏం చేస్తున్నారు అనేది మెయిన్.
మరి ప్రభుత్వం జనాన్ని పట్టించుకుంటున్నారు సార్ అసలు?
అవకాశం ఉన్నంత వరకే చేస్తారు. కానీ ఇప్పుడు నాకేదో కావాలని అనుకుంటే నాకు ఇచ్చారు కదా సార్, మన ప్రయత్నం మనం చేయాలి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు.